ఈరోజు మనము tet డిఎస్సికి సంబంధించి వికాసము, పరిపక్వత, పరిణితి మొదలైన వాటి గురించి తెలుసుకుందాము. వికాస ప్రక్రియ రెండు నిర్దేశక పోకడలను అనుసరిస్తూ ఉంటుంది. శిరోపాదాభిముఖ వికాస నియమము అంటే తల్లి గర్భంలోనే శిశువు వికాస ప్రక్రియ జరుగుతూ ఉంటుందన్నమాట. అది వికాస ప్రక్రియ తల నుంచి శరీర భాగాలు పాదాల వరకు కొనసాగడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ పిక్చర్ చూడండి మీరు. శరీర భాగాలు, ఈ శరీర భాగాలన్నీ కూడాను పాదాల వరకు, ఈ ఈ తల నుండి శరీర భాగాలు పాదాల వరకు వీటి మధ్య జరుగుతు వీటి వీటి మధ్య చర్య అనేది కొనసాగుతూ ఉంటుంది. ఏ చర్య అంటే అది వికాస ప్రక్రియకు సంబంధించినటువంటి చర్య అనమాట. అయితే తల్లి గర్భం నుంచి జన్మించేటువంటి శిశువు అధిక భాగం ముందు శిరస్సును చూపుతూ జన్మించడమే ఈ యొక్క వికాస చర్యకు గుర్తుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సమీప దూరస్థ వికాస నియమము. సమీప దూరస్థ వికాస నియమం అంటే వికాసము దేహ మధ్య భాగంలో ప్రారంభమయ్యి దేహము వెలుపల భాగం వైపు జరగడం అనమాట. దేహ మధ్య భాగంలో ప్రారంభం అవటం. ఇక్కడ ఇక్కడ నేను మీకు పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. ఈ పిక్చర్ ప్రకారము ఈ మధ్యలో నుంచి ఇట్లా రౌండ్గా తిరుగుతూ చివరి భాగం వరకు ఏర్పడింది అనమాట. అంటే శిశువు ఏదైనా ఒక వస్తువుని ఎత్తడంలో మొదట ఏం చేస్తాడంటే తన భుజాలను ఉపయోగిస్తాడు, మోచేతులను ఉపయోగిస్తాడు. ఆ తర్వాత భుజాలు మోచేతుల నుంచి మణికట్టు, చేతి వేళ్ళను ఉపయోగించడం ప్రారంభం చేసుకుంటాడనమాట. అంటే దీని అర్థం ఏంటంటే వికాసం అనేది దేహ మధ్య భాగంలో ప్రారంభమై దేహం వెలుపలి భాగం వైపు జరగటం అన్నమాట. నెక్స్ట్, వికాసం ఒక పరస్పర చర్య. వికాసంలోని అంటే వికాసం ఒక పరస్పర చర్య అంటే వ్యక్తిలో ఉన్నటువంటి ప్రజ్ఞ, పాటవాలు పరిసరాలతో పరస్పరం చర్యలు జరగడం వల్ల వికాసం అనేది అభివృద్ధి జరుగుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా శారీరక పెరుగుదల అనేది ప్రజ్ఞ, అనువంశికతల ద్వారా అభివృద్ధి చెందితేనే పరిసరాల ద్వారా వివిధ రకాల ఉద్వేగాలు అభివృద్ధి చెందుతాయి. అంటే ఇక్కడ శరీరక శారీరక పెరుగుదల అనేది దేనివల్ల అభివృద్ధి చెందుతాయి అంటే తన తెలివితేటలు, అదే అంతేకాకుండా అనువంశికత లక్షణాల ద్వారా అభివృద్ధి చెందుతాయి అని చెప్పి చెప్తున్నారు. శారీరక పెరుగుదల అనేది ప్రజ్ఞ, అనువంశికతల ద్వారా అభివృద్ధి చెందితే పరిసరాల ద్వారా వివిధ రకాల ఉద్వేగాలు అనేవి అభివృద్ధి చెందుతాయి అన్నమాట. ఫర్ సపోజ్ సచిన్ టెండూల్కర్ ఆడేటువంటి ఆట క్రికెట్. క్రికెట్ అనేది అంతర్గత కౌశలానికి సంబంధించినటువంటి, తన బలానికి సంబంధించినటువంటిది. అయితే అక్కడ బాహ్య ప్రోత్సాహం అనేది జనాల్లో నుంచి రావడం వల్ల ఒక మంచి క్రికెట్ ఆటగాడిగా తయారయ్యాడనమాట.
అంటే సచిన్ టెండూల్కర్ ఆడే అంతర్గత కౌశలమైనటువంటి ఆట అనేది బాహ్యకరంగా ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రోత్సాహం కలిసి ఉండటం వల్లనే అతడు మంచి క్రికెటర్గా సమాజంలో పేరు తెచ్చుకున్నాడు అన్నమాట. నెక్స్ట్, వివిధ వికాసాలు పరస్పర సంబంధంతో కొనసాగుతూ ఉంటాయి. వివిధ రకాలైనటువంటి వికాసాలు పరస్పరం ఒకదానికి ఒకదానికి అనుగుణంగా కొనసాగుతూ ఉంటాయి అన్నమాట. దాన్ని మనము ఏకీకృత మొత్తం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒక వికాసము మరొక వికాసానికి ప్రభావితం చేస్తుంది. అంటే ఒకదానికి ఇంకొకటి కలిసి, రెండు కలిసి ప్రభావితం, అంటే ఇది జరిగితే అది జరుగుతాయి, ఒకటి జరిగితే ఇంకొకటి జరుగుతుంది అనేదాన్ని తెలియపరచడం కోసం ఒక వికాసం మరో వికాసానికి ప్రభావితం చేస్తుంది. ఒక వికాసము బాగా అభివృద్ధి చెందితే మరో వికాసం కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. అంటే ఒకదానికి అనుగుణంగా ఇంకొకటి అట్లా అభివృద్ధి జరుగుతూ ఉంటాయన్నమాట. ఒక వికాసం అభివృద్ధి అనేది లేకుండా ఉంటే మరో వికాసం కూడా అభివృద్ధి అనేది జరగదు. ఇక్కడ నేను ఒక పిక్చర్ వేశాను చూడండి. సంపూర్ణ మూర్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి అంటే ఇక్కడ మానసిక వికాసం జరగాలి, శారీరక వికాసం జరగాలి, నైతిక వికాసం జరగాలి, సాంఘిక వికాసం జరగాలి, అలాగే ఉద్వేగ వికాసం జరగాలి. ఇవి మొత్తం జరిగితేనే ఒక వ్యక్తి సంపూర్ణ మూర్తిత్వం గల వ్యక్తిగా కొనసాగుతాడు. అలానే వీటిల్లో ఏ ఒక్క లక్షణం లోపించినప్పటికీ కూడాను ఆ మూర్తిమత్వం అనేది లోపిస్తుందన్నమాట. అంటే ఇక్కడ వికాసంలో పరస్పర సంబంధంతో కూడా కొనసాగుతూ ఉంటుందని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అంతేకాకుండా శారీరక వికాసం దెబ్బతిన్నటువంటి వ్యక్తి విద్యార్థి వ్యక్తికి కానీ విద్యార్థికి కానీ మానసిక, ఉద్వేగ, సాంఘిక వికాసాలు కూడా తగ్గుతాయి. ఎప్పుడైనా మనిషి శరీరం ఏ అనారోగ్యం రావటం వల్ల కానీ ఏదైనా రావటం వల్ల సహజంగా వచ్చే గుణాల్లో మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఎంత యాక్టివ్గా ఉంటేనో అన్ని రకాల పనులు చేసుకోగలుగుతారు. అదే కొంచెం అనారోగ్యం వస్తే ఏమవుతుందంటే ముడుచుకొని పడుకుంటారనమాట. కాబట్టి ఎప్పుడైనా శారీరక వికాసం అనేది దెబ్బతినకూడదు. శారీరక వికాసం దెబ్బతినటం వల్ల విద్యార్థి కానీ వ్యక్తి కానీ మానసిక, ఉద్వేగ, సాంఘిక వికాసాలు కూడా తగ్గుముఖం పడుతూ ఉంటాయి అన్నమాట. ఏ నెక్స్ట్ వచ్చేసి వికాసం సంబంధ వికాసానికి సంబంధించి వికాసం సంచిత క్రమాన్ని అనుసరిస్తూ ఉంటుంది. అంటే సంచిత క్రమం అంటే అది ఒక క్రమ రూపంలో జరుగుతూ ఉంటుంది వికాసం అన్నది. ఎట్లాగా అంటే జీవితంలో జరిగేటువంటి శారీరకమైనటువంటి మార్పులు, మన జీవిలో అంటే ప్రతి ఒక్క మనిషిలో జరిగేటువంటి శారీరకమైన మార్పులు, దానికి తోడుగా మానసికమైనటువంటి మార్పులు, అంటే శరీరం లోపల జరిగేవి, శరీరం బయట బాహిర్గతంగా జరిగేవి. అయితే ఈ మానసికమైనటువంటి మార్పులు, శారీరకమైన మార్పులు బహిర్గతంగా బయటపడినప్పటికీ, అంటే బయటికి కనిపించినప్పటికీ ఆ మార్పులన్నీ ఒకేసారి జరగకుండా ఒకేసారి శారీరకమైన మా మానసికమైనటువంటి మార్పులన్నీ కూడా బయటకు కనపడినా ఆ మార్పులన్నీ ఒకేసారి బయటకు కనపడకుండా గతంలో జరిగినటువంటి మార్పులను ఆధారంగా తీసుకొని ప్రస్తుతము అలా జరగకుండా వాటిని మార్చుకొని ప్రస్తుతం జరగడాన్ని, ఆ మార్పు జరగడాన్ని సంచితం అంటారు. ఈ సంచితాన్ని ఈ సంచితానికి వికాసం అనేదాన్ని అనుసరిస్తూ ఉంటుంది. వికాసం చెప్పుకున్నాం కదా మనము, సంచితం అనేది వికాసానికి సంబంధించినటువంటి ప్రక్రియ. ఇది వికాసాన్ని అనుసరిస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము సంచితం వికాసాన్ని అనుసరిస్తుంది అన్నదానికి ఒక ఉదాహరణ చెప్పుకుందామండి. ఉదాహరణ వచ్చేసి ఇప్పుడు ఒక విద్యార్థి ఉన్నాడు. ఆ విద్యార్థికి మనం మొట్టమొదటిసారిగా తల్లి ఒడిలో నుంచి ఒక మూడేళ్ళు గడిచిన తర్వాత ఏం చేస్తాం మనము? స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటా. అంటే మూడు నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి ఆ స్కూల్లో మనం జాయిన్ చేస్తాం. ఆ జాయిన్ చేయగానే పిల్లవాడు ఒక రోజులో అన్నీ నేర్చుకుంటాడా? నేర్చుకోలేడు. అంటే కొంత సమయం పడుతుంది. ఆ సమయంలో కూడా ఒక క్రమానుగుణంగా ఒక క్రమానుగుణంగా అన్నీ నేర్చుకోగలుగుతాడు. ఒక్కసారి పుస్తకాలు చదవలేడు కదా. ఎట్లా నేర్చుకుంటాడంటే ముందు అచ్చులు, హల్లులు, గుణింతాలు నేర్చుకొని వాటి సహాయంతో పదాలు రాయటం, వాక్యాలు రాయటం, చిన్న చిన్న కథల పుస్తకాలు చదవటం అలా నేర్చుకుంటూ ఉంటాడనమాట. అంటే సంచితం వికాసాన్ని అనుసరిస్తూ ఉంటుందన్నమాట. అంటే విద్యార్థి ఏదైనా సరే ఒక్కసారిగానే నేర్చుకోలేడు. నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటూ దాని ద్వారా వాటి సహాయంతో ఇంకొన్నిటిని నేర్చుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కూడిక, తీసివేతలు, గుణకారాలను నేర్చుకున్నటువంటి విద్యార్థి వాటి యొక్క పరిజ్ఞానంతో, అంటే అవి నేర్చుకున్నటువంటి తెలివితేటలతోటి, ఇంకా ఇలా చెయ్యవచ్చు అనే అవగాహనతోటి భాగాహారాలు నేర్చుకోవడం జరుగుతుంది. అలానే ఎక్కాలు నేర్చుకున్నటువంటి వ్యక్తి, ఒక విద్యార్థి ఎక్కాలు నేర్చుకునేటువంటి విద్యార్థి వాటి ఆధారంగా గుణకారాలు, హెచ్చివేతలు, భాగాహారాలు, కూడికలు, తీసివేతలు ఎలా చేయాలో కూడా నేర్చుకోగలుగుతాడు. ఇది వికాసము సాధారణ నుండి నిర్దిష్ట అంశాలని పాకుతూ ఉంటుంది. అంటే చిన్న విషయాల నుంచి పెద్ద విషయాలకి క్రమానుగుణంగా అది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. శిశువులో వికాసము సాధారణ నుండి నిర్దిష్ట స్థాయికి వెళుతూ ఉంటుంది. ఇది వికాస ప్రక్రియలో ఒక భాగంగా మనం చెప్పుకోవచ్చు. శిశువులో సాధారణమైనటువంటి ఉద్రిక్తత అంటే చిన్నపాటి కోపము క్రమంగా అధికమైన కోపము, ఆనందము, భయం వంటి ఉద్వేగాలను అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అది చిన్న చిన్నపాటివి కాస్త శిశువు పెరిగే కొద్దీ అవి కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అంటే వికాసం సాధారణ నుండి అంటే చిన్న కోపం నుండి, సాధారణ నుండి అంటే చిన్న కోపం నుండి నిర్దిష్ట అంశాలకి అంటే బాగా కోపము, బాగా ఆనందము, బాగా భయము ఇలాంటివి అన్నమాట. ఇలాంటి ఉద్వేగాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అంటే వికాసము సాధారణ నుండి నిర్దిష్ట అంశాలని పాకుతూ ఉంటుందన్నమాట.
నెక్స్ట్, చిన్న వయసులోనే పిల్లవాడు ఏడిస్తే శరీరం మొత్తం కదులుతుంది. ఇప్పుడు ఉయ్యాల్లో ఒక బిడ్డ ఉన్నాడు అనుకోండి, వాడు ఏడుస్తూ ఉన్నాడు అనుకోండి, వాడు ఏడ్చినప్పుడు కాళ్ళు, చేతులు, మొహం, ఒళ్ళు మొత్తం కదులుతూ ఉంటుంది. అవునా కాదా? అంటే చిన్న వయసులో పిల్లవాడు ఏడిస్తే శరీరం మొత్తం కదులుతుంది. అదే ఒక వయసు వచ్చాక అదే పిల్లవాడు ఏడవటం మొదలు పెట్టాడు అనుకోండి, నో ఏడ్చేటప్పుడు నోట్లో నుంచి శబ్దం వస్తుంది, కళ్ళల్లో నీళ్ళు మాత్రమే వస్తాయి. అంతేనా కాదా? ఈ ఈ రెండు మాత్రమే ఏడుపుకు పరిమితం అవుతాయి. అంటే వికాసం ఇక్కడ సాధారణ నుండి ఒక నిర్దిష్ట స్థాయికి పాకిందన్నమాట. నెక్స్ట్, వికాసము ప్రాగుక్తీకరించవచ్చు. ఇక్కడ ప్రాగుక్తీకరించవచ్చు అంటే ప్రాగుక్తీకరించడం అంటే ఊహించడం అని అర్థం. ఇది ఏదో ఆ పదం ఏదో కఠినంగా ఉంది, ఇదేదో దీనికి ఏదో భావం చాలా పెద్దది కావాలని అనుకోవద్దు. వికాసం ప్రాగుక్తీకరించడం అంటే ఊహించడం, వికాసాన్ని గురించి ఊహించడం. ఇక్కడ చిన్నతనంలోనే శిశువు చూపే చురుకుదనము లేదా మందకొండితనం ఆధారంగా అతని భవిష్యత్తు, అతని యొక్క వికాసాన్ని ముందుగానే ఊహించి ప్రాగుక్తీకరించడం, ఊహించి చెప్పడం అనమాట. ఎవరైనా సరే కానీ ఒక చిన్నతనంలో ఒక బిడ్డను చూసి వాడు చురుగ్గా ఉన్నాడు అనుకోండి, అరే వీడు పెద్ద అయితే మామూలు వాడవర్రా, చాలా వాక్పటిమ కలిగిన వాడవుతాడా, చాలా బలవంతుడు అవుతాడా, చాలా చురుకైన వాడు అవుతాడా అని చెప్తూ ఉంటాం మనం. అదే అంటే మనం జ్యోతిష్యం చెప్పేవాళ్ళం కాదు, ఊహించి చెప్తాం అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నాడు, రేపు పెద్ద అయిన తర్వాత ఇలా అవుతాడు అని ఊహించి చెప్పడం. ఆ ఊహించడం అన్నదాన్ని ప్రాగుక్తీకరించడం అని చెప్పబడుతుంది. ఉదాహరణకి గణితం అధికంగా చేసేటువంటి విద్యార్థి, లెక్కలు బాగా చేసేటువంటి విద్యార్థి ఉన్నాడు అనుకో, టీచర్ ఏమనుకుంటాడు, అరే నువ్వు ఈ వయసుకి లెక్కల్లో ఫస్ట్ మార్కులు వచ్చినాయిరా నీకు, కాబట్టి నువ్వు భవిష్యత్తులో మంచి ఇంజనీర్ అవుతావురా అని చెప్పని భవిష్యత్తుని ఊహిస్తాడు. ఎవరు ఊహించేది ఇక్కడ? మాస్టారు. కాబట్టి ఏదైనా సరే వికాసాన్ని ప్రాగుక్తీకరించవచ్చు అంటే ఊహించి చెప్పవచ్చు. అంటే పిల్లవాడిని మానసిక వికాసాన్ని ఊహించి చెప్పడమే ప్రాగుక్తీకరించడం అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోలు మరే మరిన్ని అందించడం కోసము ప్రయత్నిస్తాను.